This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 61. పట్టుచీర పూల జడతో పాటు ఆనందికి ఉన్న ఇంకొక కోరిక గురించి విని షాక్ అవుతున్న అశ్విన్. అంతగా షాక్ కావటానికి ఆనందికి ఉన్న ఆ కోరిక ఏంటి? కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఆనంది కూడా గీతకి ఫోన్ చేసి వ్రతానికి ఇన్వైట్ చేస్తుంటుంది. సరళ రూపాతో కలిసి నేను కూడా తప్పకుండా వస్తాను, కానీ ఇంతకీ మావయ్య పెళ్లి విషయాన్ని ఏం చేశావు అని అడిగింది గీత. ఇంకెక్కడ మావయ్య పెళ్ళి, ఆ రోజు ముసల్దాని వేషంలో ఇక్కడికి వచ్చి బొమ్మని ఒప్పిద్దాము అనుకున్నాను, కానీ మా యమ అంతా పాడు చేశాడు కదా, మళ్ళీ ఆ తర్వాత పెళ్లి ప్రయత్నాలు చేయలేదు గీత అని అంటుంది బాధపడుతూ. ఆ తర్వాత చేయలేదేమో కానీ ఇప్పుడు చేయొచ్చు కదా, ఇప్పుడు నువ్వు ఎలాగో అక్కడే ఉన్నావు కాబట్టి మీ బొమ్మకి మీ మావయ్యతో పెళ్లి జరిపించే ప్లాన్ వేశావనుకో, ఆ కుటుంబము ఈ కుటుంబం కలిసిపోతుంది, అప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉండవు అని అంటుంది గీత. నిజమే, మా మావయ్యకి పెళ్లి చేయాలని నాకు కూడా చాలా ఆశగా ఉంది, ప్రయత్నించి చూస్తాను అని అంటుంది ఆనంది. సరే, రేపు వ్రతానికి వస్తాం కదా, అక్కడికి వచ్చాక బోలెడన్ని మాట్లాడుకుందాంలే అని అంటుంది గీత. ఓకే, మర్చిపోకుండా రండి అని చెప్పి ఆనంది ఫోన్ పెట్టేస్తుంది. మా మావయ్యకి ఆ బొమ్మతో పెళ్ళైతే ఎంత బాగుంటుందో, అసలు ఒకసారి ధైర్యం చేసి యమ దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి అని అనుకుని రూమ్ నుంచి బయటకొస్తుంది. ముత్యాలు అక్కడ ఏదో పని చేసుకుంటూ ఉంటే అక్కడికి వెళ్ళి, మా యమ పైన ఉన్నాడా ముత్యాలు అని అడుగుతుంది. అబ్బా, ఆ పేర్లేంటమ్మా, ఎంచక్కా మా ఆయన అంటూ మాట్లాడొచ్చు కదా అని అంటుంది ముత్యాలు. లేదు, ఆయన నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నాడు కాబట్టి మా ఆయన అని ఏమీ మాట్లాడను, ఇంతకీ యమ ఎక్కడ ఉన్నాడో చెప్పు అని అడుగుతుంది. బయట గార్డెన్లో కూర్చొని ఏవో ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నాడు, నందితా మేడం మాత్రం వ్రతానికి ఏర్పాట్లు చూసుకుంటుంది అని చెప్తుంది ముత్యాలు. బొమ్మ గురించి అడిగినప్పుడు తన గురించి చెప్దూలే, ఇప్పుడు నాకు యమ మాత్రమే కావాలి అని చెప్పి బయటికి వెళ్ళిపోతుంది. అశ్విన్ గార్డెన్లో బెంచి మీద కూర్చొని ల్యాప్టాప్ ఒడిలో పెట్టుకుని ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఆనంది వెనుక నుంచి సైలెంట్గా వెళ్ళి లీవ్ చేసి ఉన్న తన హెయిర్ని ముందలకి తెచ్చుకొని తన జుట్టు కొసలు పట్టుకొని సైలెంట్గా అశ్విన్ చెవిలోకి తీసుకువెళ్ళి గెలుకుతుంటుంది. వర్కులో మునిగిపోయిన అశ్విన్ చిరాకు పడుతూ వర్క్ చేసుకుంటూనే చెవు దులుపుకోవడానికి చెయ్యి తీసుకొస్తుండగా వెంటనే అక్కడి నుంచి తన హెయిర్ తీస్తుంది.
చెవి దగ్గర ఏమీ లేదని అశ్విన్ నిర్ధారించుకుని మళ్ళీ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఆనంది మళ్ళీ హెయిర్ని అశ్విన్ చెవిలో పెట్టి తిప్పుతూ ఉంటుంది. ఎహే అని చిరాకు పడుతూ తల పక్కకు తిప్పేసరికి ఆనంది వేషాలు బయటపడతాయి. వెంటనే ఆనంది వెనక్కి తిరిగి ఏమీ తెలియనట్టుగా నిలబడుతుంది. ఏ తింగర్దానా, ఏంటి ఇక్కడికొచ్చావు? నా చెవిలో ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. మరేంటి అమ్మా, ఆఫీసులో వర్క్ చేసుకుని వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చాక కూడా ఆఫీస్ వర్క్ చేసుకుంటున్నావు అని అడుగుతుంది. కొన్ని ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటే చూసుకుంటున్నానులే, ఇంతకీ నువ్వెందుకు వచ్చావో చెప్పు అని అడుగుతాడు మళ్ళీ వర్క్ చేసుకుంటూ. నీతో కొంచెం మాట్లాడాలి అమ్మా అని అంటుంది కాస్త భయపడుతూనే. ఏం మాట్లాడాలి అని అడుగుతాడు. చాలా ఇంపార్టెంట్ విషయం, మరి నువ్వు కోపం తెచ్చుకోకూడదు అని అంటుంది భయపడుతూనే. ముందు విషయం ఏంటో చెప్పు, నేను కోపం తెచ్చుకోవాలో లేదో తర్వాత సంగతి అని అంటాడు. అది మరేమో అంటూ భయంతో నసుగుతూ ఉంటుంది. ఏయ్, సాగదీయకుండా విషయం ఏంటో తొందరగా చెప్పు వెళ్ళు అని అంటాడు బిజీగా వర్క్ చేసుకుంటూ. మరేమో మీ అమ్మకి మొగుడు లేడు, మా మామయ్యకేమో పెళ్ళాం లేదు, అందుకే వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దాం అమ్మా అని అంటుంది. తన మాటలు వినేసరికి కోపంతో కీబోర్డు మీద ఉన్న ఫింగర్స్ అలాగే ఆగిపోతాయి. మీ అమ్మకి మా మావయ్యకి పెళ్లి చేశావనుకో, అప్పుడు ఆ ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ దాదాపు కలిసిపోతుంది కదాయమ్మా అని అంటుంది సంతోషపడుతూ. అశ్విన్కి గతంలో వాళ్ళ నాన్న ఇంటి నుంచి పంపించింది గుర్తుకొస్తూ తన మాటలు వింటుంటే ఇంకా కోపంగా అనిపిస్తూ ఉంటుంది. ప్లీజ్ అమ్మా, మీ అమ్మకి మా మామయ్యకి పెళ్లి చేయడానికి ఒప్పుకోవా అని రిక్వెస్ట్ చేస్తుంటుంది. ఏ రాక్షసి అంటూ ఒడిలో ఉన్న ల్యాప్టాప్ తీసి పక్కకు పెట్టి నిలబడి వెనక్కి చూస్తూ గట్టిగా అరుస్తాడు. ఆ అరుపుకి ఆనంది గుడ్లు వెళ్ళబెట్టింది. నన్ను ప్రశాంతంగా ఉండనీవా? ఎప్పుడూ ఏదో రకంగా నన్ను ఇబ్బంది పెడుతూనే ఉంటావా అని సీరియస్ అవుతాడు. ఇప్పుడు ఏమైంది అమ్మా, అలా ఎగబడుతున్నావు ఎందుకు అని అడుగుతుంది. ఇంకొకసారి వాళ్ళ పెళ్లి గురించి మాట్లాడావంటే నీ నోటికి కుట్లు వేయిస్తాను, జాగ్రత్త అని బెదిరిస్తాడు. ఆనంది దెబ్బకు భయపడి నోరుని చేతితో మూసుకుంటుంది. అసలు ముందు నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో, నన్ను ఇరిటేట్ చేయకు అని కసిరిస్తాడు. అశ్విన్ అలా సీరియస్ అయ్యేసరికి ఆనంది మొహం చిన్నపోతుంది. చెప్పేది నీకే, నోరు మూసుకుని లోపలికి వెళ్ళు అని అంటాడు కాస్త గట్టిగా. ఏంటో నేను ఏది మాట్లాడినా ఈ అమ్మ తప్పులు తీసి టాప్ లేచిపోయేటట్టుగా నా మీద అరుస్తాడు అని తిట్టుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది.
పైనుంచి నందిత అదంతా చూస్తూ పెళ్లి పీటల మీద నుంచి అమర్ నందితను తీసుకువెళ్ళి గుడిలో పెళ్లి చేసుకోవటం గుర్తు తెచ్చుకుంటుంది. కింద ఉన్న అశ్విన్ ఇంకా చిరాకు పడుతూ, ఛ, నా మైండ్ని పాడు చేయాలని కంకణం కట్టుకుందనుకుంటా, రోజు ఏదో రకంగా నన్ను టార్చర్ పెడుతూనే ఉంది అని తిట్టుకుంటూ కూర్చొని మళ్ళీ ఆఫీస్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు. ఆ రోజు నైట్ అశ్విన్ నందిత భోజనానికి వచ్చి కూర్చుంటే ఆనంది భోజనానికి రాలేదా ముత్యాలు అని అడుగుతుంది నందిత. బాబుగారు ఏదో అన్నారంట మేడం, అప్పటినుంచి అలిగి రూంలోనే కూర్చుంది అని అంటుంది ముత్యాలు డైనింగ్ టేబుల్ దగ్గర డిషెస్ సర్దుతూ. వెళ్ళి తనను తీసుకురారా అశ్విన్ అని అంటుంది నందిత. తను చీటికి మాటికి భోజనం మీద అలగటం బాగా నేర్చుకుందమ్మా, ఒకసారి ఆకలికి ఎండితే రెండోసారి అలగటం మానేస్తుంది అని అంటాడు అశ్విన్. రేపింట్లో పూజ ఉందిరా, తను భోజనం చేయపోతే మళ్ళీ రేపంతా నీరసంగా ఉంటుంది, వెళ్ళి తనని తీసుకురా అని అంటుంది నందిత. సరేనమ్మా అని చెప్పి అశ్విన్ తన రూంలోకి వెళ్తాడు. నిజంగానే ఆనంది అలిగి బుంగమూతి పెట్టుకొని ఒడిలో టెడ్డీబేర్ బొమ్మ పెట్టుకుని కూర్చుంటుంది. అశ్విన్ తనని అలా చూస్తూ దగ్గరికొచ్చి, నీకు కోపం ఉంది నా మీద కదా, భోజనం ఏం చేసిందని భోజనం మీద అలుగుతున్నావు అని అంటాడు. మరి నీకు కోపం ఉంది నా మీద కదా, మరెందుకు వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దాము అంటే నా మీద ఎగురుతున్నావు అని బదులడుగుతుంది. పిచ్చి వేషాలు వేయకుండా ముందు భోజనానికి రా అని అంటాడు. నువ్వు కూడా పిచ్చి వేషాలు వేయకుండా వాళ్ళిద్దరికీ పెళ్లి చేయి అని అంటుంది. ఏయ్ అని గట్టిగా అరుస్తాడు. ఆ అరుపుకి మళ్ళీ భయపడి భయంగా లేచి నిలబడుతుంది. ఇప్పుడు భోజనానికి రాలేదనుకో నా పనిష్మెంట్ ఎలా ఉంటుందో తెలుసు కదా అంటూ మీద మీదికి వస్తుంటాడు. అమ్మో ముద్దు పెట్టొద్దు వస్తాను అంటూ అశ్విన్ ఛాతి మీద చేపెట్టి ఆపుతుంది. అయితే ముందు పద అని అంటాడు సీరియస్గా చూస్తూ. సరే వెళ్తాను అని చెప్పి చేతిలో ఉన్న బొమ్మని పడేసి తుర్రున బయటికి వెళ్ళిపోతుంది. ఏమోలే అమాయకురాలని ఊరుకుంటూ ఉంటే వేషాలు ఎక్కువ వేస్తుంది అని తిట్టుకుంటూ కింద పడిన బొమ్మను తీసి బెడ్ మీద పెట్టి బయటకొచ్చేసరికి ఆనంది టేబుల్ దగ్గర కూర్చొని భయంతో గబగబా ముద్దలు మింగుతుంటుంది. అదేమి తిండి, నిదానంగా పద్ధతిగా తినొచ్చు కదా అని అంటుంది నందిత.
నా ఇష్టంగా భోజనం తినే హక్కు కూడా లేదు ఈ ఇంట్లో అని తిట్టుకుంటూ ఫాస్ట్గా తినడం వదిలేసి నిదానంగా ఒక్కొక్క ముద్ద తింటూ ఉంటుంది. అశ్విన్ తనను కోపంగా చూస్తూనే వచ్చి తన పక్కన కూర్చోగానే ముత్యాలు అందరికీ భోజనం వడ్డిస్తూ ఉంటుంది. పక్కన కూర్చున్న అశ్విని చూసి ఇంకాస్త భయపడుతూ భోజనం తింటూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయం సత్యనారాయణ స్వామి వ్రతం కోసమని ఇల్లు అందంగా అలంకరించి కనిపిస్తూ ఉంటుంది. అశ్విన్ సాంప్రదాయ వస్త్రాలను ధరించి సర్వెంట్స్తో ఇల్లుని దగ్గరుండి డెకరేట్ చేయిస్తున్నాడు. నందిత తలారా స్నానం చేసి ముత్యాల సహాయంతో కిచెన్లో స్వయంగా తనే వంటలు చేస్తుంటుంది. అశ్విన్ సర్వెంట్స్తో ఇల్లంతా డెకరేట్ చేయిస్తూ ఆనంది కోసం వెతుకుతూ, ఈ తింగర్ది ఎక్కడా కనిపించడం లేదేంటి? నీ చెల్లెల్ని ఇంట్లో పని మనిషిని చేస్తానని వాళ్ళ అన్న దగ్గర పెద్ద ఫోజులు కొట్టుకుంటూ దీనిని పెళ్లి చేసుకుని వచ్చాను. అమ్మతో పాటు వంట పనులు చూసుకోకుండా రూమ్లో ఉండి ఏం చేస్తున్నట్టు అని అనుకుంటూ తన రూంలోకి వెళ్ళేసరికి లోపల జరిగే దృశ్యాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంటాడు. మగరాయుడిలా ప్యాంటు చొక్కా వేసుకుని ఎప్పుడూ లీవ్ చేసే హెయిర్ని రబ్బర్ బ్యాండ్తో గట్టిగా బిగించి ఝాన్సీరాణి టైప్లో డిషుం డిషుం అంటూ చేతులు కాళ్ళు మూవ్ చేస్తూ ఫైటింగ్ ప్రాక్టీస్ చేస్తుంటుంది. అలా సెల్ఫ్లో ఉన్న వస్తువులన్నీ కాళ్ళతో తన్ని పడేస్తూ పెద్ద ఫైటింగ్ రాణిలా ఫోజులు కొడుతుంటుంది. పక్కన ఉన్న టీవీలో ఇంగ్లీష్ యాక్షన్ మూవీ రన్ అవుతుంటుంది. అందులో ఉన్న ఫైటింగ్ సీన్స్ చూసి తను కూడా ఫైటింగ్ చేస్తుంటుంది. తనలో ఆ కోణాన్ని చూసి ఏమైంది తింగర్దానికి అనే షాక్లో ఉండిపోతాడేమో. అలా ఫైటింగ్తో వస్తువులన్నీ కింద పడేస్తూ రూమ్ అంతా చిందర వందర చేస్తుంటే, ఏ ఆనంది, పొద్దున్న ఏదైనా దెయ్యం పట్టిందా? నీ అవతారం ఏంటి, నువ్వేంటి అంటూ దగ్గరకొస్తాడు. ఆ ఫైటింగ్ మూడులో ఉన్న ఆనంది దగ్గరికొచ్చిన అశ్విని చూడకుండా చంప మీద నుంచి ఒక షాట్ ఇస్తుంది. అలా అనుకోకుండా షార్ట్ పడేసరికి ఆ దెబ్బకి అశ్విన్కి దిమ్మ తిరుగుతూ, అబ్బా నా చంప పగలగొట్టావేంటే అని అరుస్తాడు. అశ్విన్ అరుపుతో ఆనంది ఫైటింగ్ మూడుల నుంచి ఈ లోకంలోకి వచ్చి, అయ్యో యమా, మీరెందుకొచ్చారు మధ్యలోకి అని అడుగుతుంది. తెల్లని స్కిన్ టోన్తో ఉండే అశ్విన్ చెంప మీద కొట్టిన చోట ఎర్రగా కందిపోయి రుద్దుకుంటూ, నీకేమైనా దెయ్యం పట్టిందా, అసలేంటిదంతా అని అంటాడు కోపంతో.
ఇంగ్లీష్ మూవీలో చూసి ఫైటింగ్ నేర్చుకుంటున్నాను అమ్మా, ఎలా ఉంది నా ఫైటింగ్ దెబ్బ అంటూ పళ్ళు విక్లిస్తూ అడుగుతుంది. ఎలా ఉంది అడగటానికి నువ్వేమీ నా నోట్లో స్వీట్ పెట్టలేదే, నా ముఖం మీద పంచిచ్చావు అని అంటాడు. ఆ పంచి దెబ్బే ఎలా ఉందని అడుగుతున్నానే అమ్మా అని అంటుంది నవ్వుతూ. తన నవ్వు చూసి ఇంకా కోపం తెచ్చుకుంటూ వెళ్ళి టీవీ ఆఫ్ చేసి, రాక్షసి, రోజుకో రకంగా నాకు టార్చర్ చూపిస్తున్నావు కదే, అసలు ఈ ఫైటింగ్ ఏంటి, నీ అవతారం ఏంటి అని అడుగుతాడు. నాకు పట్టు చీర పూల జడతో పాటు ఇంకొక కోరిక కూడా ఉంది అమ్మా. పట్టు చీర పూల జడ కోరిక ఎలాగో నెరవేరలేదు, కనీసం ఈ కోరికైనా తీరితే బాగుండని చూస్తున్నాను అని అంటుంది. నీ కోరికల లిస్టు బట్టే తెలుస్తుంది అది కూడా ఏదో తింగర బుచ్చి లాంటి కోరిక అని. ఇంతకీ ఏంటి ఆ కోరిక అని అడుగుతాడు. అశ్విన్కి ఎదురుగా రెండు ఫింగర్స్ సూటిగా పెట్టి రివాల్వర్తో సూట్ చేస్తున్నట్టుగా డిషుం డిషుం అని అంటుంది. ఒక్క క్షణం అశ్విన్ తన ప్రవర్తనకి భయపడి ఏంటే ఇది అని అంటాడు. నా జీవితంలో ఒక్కసారైనా రివాల్వర్తో ఒక మనిషిని షూట్ చేసి అతని రక్తం చూడాలనేది నా బలమైన కోరిక అని అంటుంది. తన కోరిక విని అశ్విన్కి మరొకసారి దిమ్మ తిరుగుతూ చుక్కలు కనిపిస్తుంటాయి. నా పెళ్లిలో పట్టు చీర పూలజడ కోరిక ఎలాగూ నెరవేరలేదు, కానీ రివాల్వర్తో ఒక మనిషి రక్తం చూసే కోరికను మాత్రం ఖచ్చితంగా నెరవేర్చుకుంటాను యమ్మా. అందుకే యమ్మా నాకొక లైసెన్స్ గన్ ఇప్పించవా అని చాక్లెట్ అడిగినంత ఈజీగా గన్ అడుగుతుంది. చివరికి ఈ కోరికైనా నెరవేరుతుందేమో చూద్దాం. నేను గన్నిప్పిస్తే నన్ను షూట్ చేసి నీ కోరికను తీర్చుకుంటావా అని అడుగుతాడు. గన్ను నా చేతికొస్తే అప్పుడు మూడు బట్టి ఎవ్వరిని షూట్ చేయాలో నిర్ణయించుకుంటానులేయమ్మా అని అంటుంది నవ్వుతూ. తన మాటలకి ఇంకా చిరెక్కిపోతూ నిన్ను అంటూ తన మీదకి కోపంగా చెయ్యెత్తుతాడు. కానీ తన అమాయకమైన ముఖం చూసి కొట్టలేక చెయ్యి దింపుతాడు. అబ్బా యమ్మ, పొద్దున్నే నా మీద మళ్ళీ కోపం తెచ్చుకుంటూ చెయ్యి లేపుతావెందుకు అని అడుగుతుంది. తింగరి వేషాలను వేస్తూ మళ్ళీ కోపం అంటావా? ఇవాళ ఇంట్లో వ్రతం ఉందని తెలుసు కదా, వ్రతానికి రెడీ కాకుండా నీ డ్రెస్ ఏంటి, ఈ ఫైటింగ్ చేయటం ఏంటి అని అడుగుతాడు. అది అమ్మా, రాత్రంతా నిద్రపోకుండా యాక్షన్ మూవీ చూశాను. చీరతో ఉంటే ఫైటింగ్ సీన్స్ చేయలేను కదా, అందుకే ఇలాంటి డ్రెస్ వేసుకుని ప్రాక్టీస్ చేస్తున్నాను. నేను ఈ గెటప్లో బాగున్నాను కదా అని అంటుంది.
దరిద్రంగా ఉన్నావు. పొద్దున్నే లేచి ఇంటి పనులు చేసుకోకుండా ఫైటింగ్ అని మొదలుపెట్టి నా మూడంతా పాడు చేశావు. ముందు వెళ్ళి స్నానం చేసిరా, గెస్ట్లు వచ్చే టైం అవుతుంది. నిన్ను ఈ అవతారాలు చూస్తే దడుచుకొని వెళ్ళిపోతారు అని అంటాడు. అదేదో నిదానంగా చెప్పొచ్చు కదయమ్మా, ఎందుకు అంత సీరియస్గా చెప్తావు అని అడుగుతుంది. నువ్వు చేసే పనులకి కొట్టకుండా నోటితో చెప్తున్నాను, దానికి సంతోషపడు. ముందు వెళ్ళి స్నానం చేసిరా అని కసిరిస్తాడు. అబ్బా వెళ్తున్నానులేయమ్మా అని తిట్టుకుంటూ వాష్రూంలోకి వెళ్తుంది. చిందరవందరగా తయారైన రూమ్ చూసి దీనికన్నా చిన్న పిల్లలు చాలా బెటరేమో అని అనుకొని బయటకు వస్తాడు. అప్పుడే ముత్యాలు అశ్విన్కి ఎదురుపడి కొట్టిన చోట ఎర్రగా కందిపోవడం చూసి, అదేంటి బాబుగారు మీ చెంప అలా ఎర్రగా కందిపోయిందేంటి అని అడుగుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు అశ్విన్ ముత్యాలకి ఏం చెప్పి తప్పించుకుంటాడు? ఫ్యూచర్లో ఆనంది కోరిక నెరవేరుతుందా? నిజంగానే ఎవరినైనా షూట్ చేసే అవసరం తనకి వస్తుందా? వ్రతానికి రాబోతున్న అమర్ నందిత మధ్య ఎలాంటి సన్నివేశాలు ఉండబోతున్నాయి? సాదరంగా ఆహ్వానిస్తే ఒక్క పూట భోజనం చేసి వెళ్తాను అన్న అమర్ కోరిక నెరవేరుతుందా? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హ్యాపీ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.